శ్రీ ఆచార్య ప్రబోధానంద యోగీశుల వారి పాద పద్మములకు సాష్టాంగ ప్రణామములు తెలియజేసుకుంటూ ముందుగా భక్తులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. త్రైత సిద్ధాంతం హిందూ జ్ఞానవేదిక జమ్మికుంట ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు Hanumakonda Venkateswara colony road number నాలుగు యందు ఈ రోజు నుండి ఆరు రోజుల పాటు అనగా ఇరవై ఒకటో తారీఖు వరకు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు నిర్వహించబడతాయి. త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ప్రపంచవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతుంది. కావున దేవాది దేవుడు శ్రీకృష్ణ పరమాత్ముడు భగవంతునిగా అవతరించిన రోజు ఈ రోజు సృష్టి అంతటికీ పెద్ద పండగగా భావించి ప్రతి భక్తులు స్వామివారి కృపా కటాక్షాలు తీసుకోవడానికి ఇక్కడ ఈ ఉత్సవం దగ్గరికి స్వామివారిని దర్శించుకొని స్వామివారి జ్ఞాన కటాక్షాలు పొందాలని కోరుకుంటున్నాం. అలాగే ఇరవై ఒకటో తారీఖు గురువారం రోజున ఊరు ఎరిగింపు కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. అలాగే అన్నదాన కార్యక్రమంతో పాటు శ్రీకృష్ణ పరమాత్ముని పల్లకీగా వాడ వాడలో తిప్పడం జరుగుతుంది. కావున వెంకటేశ్వర కాలనీ భక్తులందరూ స్వామివారిని దర్శించుకొని ఈ ఆరు రోజుల పాటు తరించాలని కోరుకుంటూ స్వామివారి జ్ఞాన దీవెనలను పొందాలని కోరుకుంటూ.